పాడమంటే అన్ని పాడేస్తా, రిలీజ్ కాని పాట కూడా పాడేస్తా ఇలా
లేదు సార్, మీ వాయిస్ బాగుంది.
అదే నెక్స్ట్ టైం సేవ్ చేయండి.
సరదాగా. ఏ తగ్ దిన్ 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 దరువయ్యరా ఊరు వడా ఊగాలిగా, జన్మాష్టమి జరిపేద్దాము జన్మంతటా గుర్తుండేలా, బరిలో దూకి దమ్మెంతుందో చూపించేలా, ఢీ కొడతారా దోస్తీకైనా కుస్తీకైనా దస్తీ తీసి ఎగరేస్తానురా, వైభవంగా ఉండే వైపు అంటే నాదే, వాస్తవంగా మారే వాస్తు కూడా నాదే, నేను బదులే చెప్పి ఆట మొదలే పెడితే ఇక లాగెల్లే నీ స్వగెలే. జై కృష్ణ. మీ అందరి చేతుల్లో కెమెరాలు లేకపోతే సపోర్ట్లు కొట్టండి, మీ అందరి చేతుల్లో పెన్నులు లేకపోతే ఇంకా గట్టిగా కొట్టండి, డాన్స్ వచ్చిన డాన్స్ చేయండి. ఇది ప్రేమతో అడిగేదే. ఏ జై కృష్ణ జై బోలో కృష్ణ జై జై కృష్ణ. నాకు రాజమండ్రి సపోర్ట్ వినిపిస్తున్నట్లు ఒకసారి చెప్పండి ప్లీజ్. మీ వాడిని మీ ఇంట్లో చదువుకున్న పోరగాన్ని నేను పాడితే మీరు సంబరపడాలి, సరదా పడాలి, ఆనందపడాలి, ఎంజాయ్ చేయాలి, డాన్స్ చేయాలి కదా. నేను మీ ఇంట్లో మనిషిని కదా, మీరు చదువు చెబితే నేర్చుకుని పోయినోడిని. ఇక్కడికి వచ్చి మళ్ళీ అదే విధంగా పంచుతున్నా. Ready, one two three four. జై కృష్ణ జై బోలో కృష్ణ జై జై కృష్ణ, ఏ జై కృష్ణ జై బోలో కృష్ణ జై జై కృష్ణ. పాడాలి. వన్ టూ జై కృష్ణ జై బోలో కృష్ణ జై జై కృష్ణ. నేను వైరాజు కన్నులో నువ్వే పాట రాసిన దగ్గర నుంచి అంటే సుమారుగా నా జర్నీ ఇరవై రెండేళ్ళు అయిపోయింది. ఈ ఇరవై రెండేళ్లలో నేను కింద పడినా మీద పడినా కింద పడినా మీద లేచినా ప్రతిసారి మీరందరు నన్ను చేతుల మీద ఎత్తుకుని వస్తూనే ఉన్నారు. వైరాజు పాటలు హిట్ అయితే మళ్ళీ ఈ అబ్బాయి కావాలన్నారు, ఒక బాబు రాంబాబు హిట్ అయితే ఈ బా అబ్బాయి కావాలన్నారు, ఒక వయ్యారి బ్లాక్ బెర్రీ సర్ర ఓ వయ్యా వయ్యారి బ్లాక్ బెర్రీ ఫోనులే సర్ర ఓ మేరా దిల్ల లుట్టగై అంటే కూడా మీరు ఎత్తుకున్నారు. ఒక పువ్వులకు రంగేయాల కావచ్చు, ఒక డియో డియో డిసుక్ కావచ్చు, ఈ మధ్య వచ్చిన జింతాకి చిత్తా కావచ్చు. ఇలా చూసుకుంటూ పోతే మీ అందరికీ తెలియనిది, మీ అందరికీ తెలియాల్సిన విషయం ఏంటంటే, యాజ్ ఏ ఫ్యాన్గా నేను గర్వపడే విషయం ఏంటంటే, చాలామంది నేను ఆ రోజు తెలియకపోవచ్చు, బట్ ఈరోజు గర్వంగా చెప్తున్నాను. ఆగడు సినిమాలో జంక్షన్లో నా ఫంక్షన్ పెడితే పిల్లో గోల పెడతవే తల్లో అనే పాట ఏదైతే ఉందో ఆ పాటను రాసి ఆ పాటను కంపోజ్ చేసి ఆగడు సినిమాకి సూపర్ స్టార్ మహేష్ బాబు గారు చేసే అవకాశం నాకు వచ్చింది. మళ్ళీ అదే కుటుంబానికి చెందిన గల్లా అశోక్ సార్తో కలిసి పనిచేసే అవకాశం కల్పించినందుకు మరోసారి మీకు మనస్ఫూర్తిగా thank you sir. And media మిత్రులారా, మీ అందరికీ ఆ, మేమందరం ఎప్పుడూ thanks చెప్తూ ఉండాలి. ఎక్కడో ఉంటాం మేమందరం, మమ్మల్ని తీసుకొచ్చి మీరు ముందు పెడతారు. ఎప్పుడో అనుకుంటాం మేము, అలాంటి ఆలోచనలు తీసుకొచ్చి ముందు చూపిస్తుంటారు. మేము ఎక్కడెక్కడ నుంచి ఏదేదో ఆలోచించుకుంటూ వస్తాం, అయినా కూడా మీరు నిర్భయంగా రా చెప్పి ఆ ధైర్యంతో ఏం చెప్పాలో మా అందరికి మీరు ఇన్స్పైర్గా నిలుస్తూ నిలుస్తూ ఉంటారు. మీరందరూ మమ్మల్ని ఇన్స్పైర్ చేసినందుకు, మీరందరూ మా గురించి రాసి మా వాళ్ళ ముందు, మా ఫ్రెండ్స్ ముందు, సహచరుల ముందు, స్నేహితుల ముందు మమ్మల్ని అందరినీ సగర్వంగా నిలుపుతున్నందుకు మీ అందరికి ఫస్ట్ పత్రిక, అలాగే ఎలక్ట్రానిక్, అలాగే సోషల్ మీడియా మిత్రులందరికీ నమస్కారం, ధన్యవాదాలు, ధన్యవాదాలు.
త్రీ సిక్స్ నైన్ అనే కార్తికేయతో ఒక సినిమా చేశాను. ఇప్పుడు సెకండ్ ఫిలిం చేస్తున్నా. మెయిన్ ఇక్కడికి వచ్చిన ము- ముఖ్య ఉద్దేశం ఏంటంటే కృష్ణ గారికి ఈ సాంగ్ ట్రిబ్యూట్ చేయాలి, గౌరవించుకోవాలని చెప్పి ఆ, ఆయన ఆశీస్సులు తీసుకోవాలి. ఎక్కడున్నా మాకు ఉంటాయి ఎట్లాగో, ఎందుకంటే సూపర్ స్టార్ ఫ్యామిలీ నుంచి వచ్చింది. అలాగే మాకు అదృష్టం కొద్దీ ఈ సినిమాకి అలాగా కృష్ణ గారి మీద అలాంటి ట్రిబ్యూట్ చేసే సాంగ్ రావటం, ఆయన బర్త్డే రోజు వచ్చి మేము సెలబ్రేట్ చేసుకోవాలనుకోవటం, అన్నీ ఆయన ఆశీస్సుల ప్రకారం జరిగాయి. ఆయన అనుకుంటేనే జరిగినాయని నేను నమ్ముతున్నాను. సో అందుకోసం ఇక్కడికి వచ్చాం. అనుకున్న విధంగానే ఇందాక థియేటర్లో ఆ సాంగ్ అలా సూపర్ స్టార్ కృష్ణ గారి ఫ్యాన్స్ అందరి మధ్యలో సెలబ్రేట్ చేసుకొని ఇక్కడికి వచ్చాం. సో సా సాంగ్ కూడా అందరి దగ్గర నుంచి మంచి రెస్పాన్స్ వస్తుంది. ఇంతకు ముందర ఆల్రెడీ టీజరు ఏమైంది గుండెకని ఇంకో సాంగ్, ఇప్పుడు రెండో సాంగ్ కింద ఇది రిలీజ్ చేసాము. సో అదే అది అందరికీ తెలియజేయడం కోసం మీ ముందుకు వచ్చాం. సో మీ ఆశీస్సులు కూడా కావాలి, ఎందుకంటే మీ అందరూ ఆ, ప్రేక్షకుల దగ్గరికి ఎంత దగ్గరికి మమ్మల్ని తీసుకెళ్తే మేము అంత దగ్గరగా వెళ్తాం. సో మిమ్మల్ని మీరందరూ మమ్మల్ని బ్లెస్ చేయాలి. మా సినిమాని దేవకీ నందన వాసుదేవ సినిమాని బ్లెస్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇందాక అడిగారు దేవకీ నందన వాసుదేవ ఎందుకు పెట్టారు అని టైటిల్. సో ఈ సినిమాలో హీరో గారి పేరు వచ్చి కృష్ణ అండి. సో అది ఆల్రెడీ మేమందరూ బయట చెప్పిందే. సో హీరోయిన్ నేమ్ కూడా సత్యభామ అని చెప్పి కూడా మేము రివీల్ చేసేసాం. తర్వాత అంటే ఎందుకు పేర్లు చెప్తున్నాను అని అంటే హీరో విలన్ పేరు కూడా కంసరాజు అని కూడా మేము చెప్పడం జరిగింది. సో ఆ కథలోనే ఒక డే- ఒక ఒక డ్రామా, ఆ నావెల్టీ ఉంది. సో ప్రశాంత్ వర్మ గారు దీనికి కథ ఇచ్చారు. మొన్నే డీస రీసెంట్గా ఎంత పెద్ద హిట్ అయింది హనుమాన్ మనం అందరం చూసాం. సో ఆయన కథతోటి వస్తున్నాం మేము దేవకీనందన వాసుదేవ. సో ఆ కథకి హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేసే విధంగా ఈ ఈ యొక్క ప్రజెంటేషన్ కూడా ఉంటుంది. సో మీ అందరూ చాలా అంటే ఈ మధ్య కాలంలో డెఫినెట్గా చెప్తున్నాను, చూడని ఒక కొత్త సినిమాని అయితే చూస్తున్నారు, అది మాత్రం క్లియర్గా చెప్పగలుగుతాను. ఎందుకంటే ఈ మధ్య కాలంలో ఒక రె మీరు అన్న రెగ్యులర్ ఫిలిమ్స్, కమర్షియల్ సినిమాలు యాక్షన్లు వస్తున్నాయని, యాక్షన్ ఉంటుంది మనకు ఎంటర్టైన్ చేయడం కోసం అని చెప్పేసి ఒక బియ్యం అనేది అన్నీ ఒక రకంగానే ఉంటుంది, చేసే విధానంలోనే తేడాలు వస్తాయి, డిషెస్లో తేడాలు వస్తాయి. సో అద్భుతంగా చేస్తే బాగా అనిపిస్తుంది. సో అద్భుతంగా కుదిరింది దేవుడి దయ వల్ల. మా వాసుదేవ అని పెట్టామంటే నిజంగా లార్డ్ కృష్ణ, ఆ భగవంతుడి ఆశీస్సులు, అలాగే పైనుంచి కృష్ణ గారి ఆశీస్సులు, వీళ్ళందరి దయ వల్ల రేపు మీ ప్రేక్షకుల ఆదరణ కూడా మనస్ఫూర్తిగా ఉంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. సో మీడియా మిత్రుల యొక్క సపోర్ట్ పూర్తిగా ఉంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you so much.
Devakinandana Vasudeva అనే సినిమా కూడా కొంచెం మాస్ సినిమానే. ఆ, కృష్ణ గారిని కూడా మాస్ గాడ్, మాస్ గాడ్ అంటూ ఆదరిస్తూ ఉంటారు. సో I'm hoping కొంచెం ఆ, ఆయన మీద ఉన్న కొంచెం ప్రేమ, అభిమానం కూడా నాకు కూడా కొంచెం ఇవ్వండి. We will go long way together and I'm hoping you know like ఫైనల్గా నాకు the only thing I can hope for is ఆయన ఎక్కడున్నా కొంచెం ఎక్- ఈ ఈ జరిగే సంబంధం అంతా చూసి ఎంజాయ్ చేస్తూ, నవ్వుకుంటూ, హాయిగా ఉన్- ఆ, ఉన్నారని నేను నమ్ముకుంటున్నాను. Thank you.
ఈ సినిమా అంటే ఇప్పుడున్న సినిమాలతో పోలిస్తే అన్నింటిలో యాక్షన్ అది ఉంటుంది. సో ఇందులో డిఫరెంట్ ఆ టైటిల్ పెట్టడానికి కారణం ఏంటంటే దేవకీ నందన వాసుదేవ్.
సో ఈ సినిమా ఇప్పుడు చాలా వరకు సినిమాలన్నీ కొంచెం మాస్గా ఉన్న లైక్ సిటీ బేస్డ్లోనే వస్తున్నాయి. చాలా రామ్ కామ్స్. తెలుగు నేటివిటీ అనేది like lot of people are going pan India కూడా. మన పక్కా తెలుగు నేటివిటీ, తెలుగు రూటెడ్ సినిమా చాలా వచ్చి చాలా రోజులు అవుతుందని నేను అనుకుంటున్నాను. సో ఈ సినిమా బ్యాక్ డ్రాప్, సెట్టింగ్ కూడా అంత విజయనగరం బ్యాక్ డ్రాప్లో ఉంటుంది. సో ఒక టౌన్లో జరిగిన కథ మా సినిమా. అండ్ అందులో కావాల్సిన ట్విస్ట్లు అండ్ కొన్ని లిబర్టీస్, కమర్షియల్ లిబర్టీస్ తీసుకొని చేసుకున్నాము. సో
లీడ్ హీరోనేనండి లేకపోతే heroine based lead lead role మీ
lead role hero, heroine ఇద్దరు లీడర్స్ అండి.
ఇది యాక్షన్ మూవీ అండి.
హీరోయిన్ హీరోయిన్కి చాలా మ్యాటర్ ఉంటుంది ఫర్ షూర్.
యాక్షన్ మూవీ అండి ఇది.
హీరోయిన్ రోల్ పైనే కొంచెం స్టోరీ పరంగా heroine's role is the most important.
లవ్ లవ్
ఆ స్క్రీన్ ప్లేలో మ్యాజిక్లు అన్నీ మా అర్జున్ గారు చూసుకుంటారు.
ఇది మీ మొ- మొ- మొదటి ప్రాజెక్ట్ సార్?
ఈ టైటిల్ టైటిల్ పేరు.
ఇంక నెక్స్ట్ ఏమైనా ప్రాజెక్టులు ఉన్నాయి ఇప్పుడు?
మాకా నెక్స్ట్ది సితారా వాళ్ళ, సితారా ప్రొడక్షన్స్తో ఒక సినిమా వస్తుందండి. దానికి టైటిల్ ఇంకా లేదు. It's proper rom com, కొంచెం U S U S based rom com అది. So it's different attempt from this one.
Heroine కూడా కొత్త హీరోయిన్,
ఫస్ట్ టైం నాకు తెలుసు, ఫస్ట్ టైం కదా.
యా, కొత్త అమ్మాయి, తెలుగు అమ్మాయి.
తెలుగు అమ్మాయినండి కాదు.
అమ్మాయి Miss India two thousand twenty. తను మిస్ ఇండియా ఇప్పుడు ఈ సినిమాతో లాంచ్ అవుతుంది. యా, తెలుగు అమ్మాయి.
ఇది యాక్షన్ మూవీ అండి ఇది.
Action drama, action drama, కొంచెం మెల్ డ్రామా, ఎమోషన్స్ అవన్నీ ఉంటాయండి.
Action.
డైరెక్ట్గా మీరు పరిచయం చేసి మాట్లాడండి.
ఫస్ట్.